బ్లాక్ మార్కెట్ కారణంగా ఎరువులను బ్లాక్ చేసి రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయల మేర అక్రమాలకు పాల్పడ్డారని మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు ఆరోపించారు. మంగళవారం పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో జిల్లా పార్టీ అధ్యక్షులు శత్రుచర్ల పరీక్షిత్ రాజు అధ్యక్షతన అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించారు. ఈ మేరకు మాజీ ఉప ముఖ్యమంత్రి పీడిక రాజన్నదొర, మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావుల సారథ్యంలో వందలాది మంది వైసీపీ శ్రేణులు రైతులతో కలిసి వైఎస్ఆర్ విగ్రహం వద్ద నుంచి శాంతియుత ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకుని అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కోసం, ఎరువుల కోసం రైతులు గత కొన్ని నెలలుగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారన్నారు. రైతులు సంక్షోభంలో ఉంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబుకు గాని, వ్యవసాయ మంత్రిగా అచ్చెన్నాయుడుకు గాని చీమ కుట్టినట్టయినా లేదని ఎద్దేవా చేశారు. రైతులు ఎండలో క్యూలో నిలబడితే వారిపై మంత్రి అచ్చెన్నాయుడు అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. తక్షణమే రైతులకు అవసరమైన ఎరువులను వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
న్యాయం చేయండి, యూరియా సకాలంలో అందించండి, సకాలంలో అందించాలి, బ్లాక్ మార్కెట్ అరికట్టాలి, బ్లాక్ మార్కెట్ అరికట్టాలి, బ్లాక్ మార్కెట్ అరికట్టాలి, బ్లాక్ మార్కెట్ అరికట్టాలి. జరిగి ఎరువుల కొరత తీర్చాలి, రైతుకు న్యాయం చేయాలి. అండి రానియండి బాబు. ఏ దొరగాని వదలండి బాబు, దొరగాని వదలండి. రైతులకి ఎంత తక్షణమే యూరియా అందించాలి, యూరియా అందించాలి. ఉందా ఇబ్బంది అయితే చెప్పండి, మీకు ఇస్తాం. అది మీరు ఇక్కడికి వచ్చి ఎందుకంటే అన్నదాతకు అండగా ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి భరోసా ఇవ్వాలన్న ఆలోచనతో మన ప్రీతం మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పార్వతీపురం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉండే సాలూరు, పార్వతీపురం, కురుపాం నియోజకవర్గాల రైతాంగము ఈరోజు సబ్ కలెక్టర్ వారికి వినతి పత్రం ఇవ్వడానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అయితే మొన్న సెప్టెంబర్ రెండవ తేదీ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చిన తర్వాత కలెక్టర్ గారు ఆగ మేఘాల మీద ఏడు వందల డెబ్బై ఏడు వందల మెట్రిక్ టన్నులు వస్తున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంకా ఒక అడుగు ముందుకేసి జాయింట్ డైరెక్టర్ గారు అడుగు ముందుకేసి ఫలానా ఆర్బీకేలో యూరియా ఉంది తీసుకోండి అని చెప్పడం కూడా జరిగింది. చోద్యం ఏంటంటే రైతాంగము అక్కడికి వెళ్తే ఎక్కడా ఇచ్చిన సందర్భాలు లేవు. అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు కానీ, డిఆర్ఓ గారు కానీ, కలెక్టర్ గారు కానీ కొన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు దోచుకుని దాచుకున్న యూరియాపై దాడి చేస్తే రెండు వందల మెట్రిక్ టన్నులు బయటకు రావడం కూడా జరిగింది. ఆ మెట్రిక్ టన్నులనే పంపిణీ చేయాలని అత్యుత్సాహం ప్రకటన చేసి ఎక్కడా కూడా రైతుకి ఇవ్వకుండా ఈరోజు పార్వతీపురం నియోజకవర్గంలో కానీ కురుపాం నియోజకవర్గంలో కానీ సుమారుగా ఏడు వందల యాభై నుండి ఎనిమిది వందల రూపాయలు యూరియా బస్తాకు పెట్టవలసి వస్తుంది. ఒకవేళ పెట్టినప్పటికి కూడా ఇస్తా దొరికిన సందర్భాలు ఎక్కడా లేవు. అయితే రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు రైతుకు అండగా అన్నదాతకు తోడుగా ఉండే ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా అచ్చెన్నాయుడు ఒక మాట అన్నాడు, యూరియా ఇవ్వలేకపోతే ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పాడు. ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఏ రైతుకైనా ఒక ఇన్సెంటివ్, ఒక రూపాయి, ఒక బ్యాగ్ అయినా ఇచ్చావా అచ్చెన్నాయుడు గారని సూటిగా అడుగుతున్నాం. చంద్రబాబు నాయుడు అంటున్నాడు యూరియా కోసం ఎవరైనా మాట్లాడితే ఇదిగో పోలీసులతో అరెస్ట్ చేయమని చెప్తున్నారు. కేసులకి పోలీసులకి భయపడే ప్రసక్తే లేదు. అవసరమైతే రైతు కోసం, రైతు సంక్షేమం కోసం, అంటే రైతు క్షేమం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత ఇబ్బంది అయినా పడ్డానికి సిద్ధంగా ఉందని చెప్పి మా అధ్యక్షులు చెప్పినట్టుగా రేపు ఇది విప్లవాత్మకంగా మారక ముందే మేల్కొని ప్రజలకు మేలు జరిగేటట్టుగా రాజన్న దొర గారు చెప్పినట్టుగా బ్లాక్ మార్కెట్ అరికట్టి పేదవాడికి, రైతాంగానికి యూరియా అందించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందని మీ ద్వారా తెలియపరచుకున్నాం.